మన ఆలయంలో ఒడిబియ్యం భక్తులు ఒడిబియ్యం సమర్పిస్తుంటారు. ఈ ఒడిబియ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటారు? దీన్ని కూడా చాలా
చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఒడిబియ్యానికి. అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్యేవ కల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయం చ విషం విశంతి ఇది అన్నది వేదం. అన్నం ఎక్కడి నుంచి తయారవుతుంది? అన్నాత్ పురుష, పురుషుడైనటువంటి జీవాత్మ ఉద్దీపన చెందాలి అంటే బియ్యం అనేటువంటిది, బీజం అనేటువంటిది అవసరం. ఆ బీజం వ్రీహి బీజం అనగా మన ప్రాణాన్ని, ప్రాణోవా అన్నం, అన్నము ప్రాణాన్ని నిలుపుతుంది. అట్లాంటి ప్రాణ అమృత తుల్యమైనటువంటి బియ్యాన్ని కక్ష్యపాలికలో ఒడి బియ్యము, ఒడి అంటే కక్ష్య, ఈ కక్షలో పోస్తే స్వామి నీకు కొంగులో నేను బియ్యం వస్తున్నాను, నా పొట్ట నిండా, నా ఇంటి నిండా, నా ఒంటి నిండా అందరికీ ఆహారం కావాలి స్వామి. ఎన్ని బియ్యపు గింజలు మీకు సమర్పించానో అన్నకు ఇబ్బడికి ముబ్బడిగా కోటి రెట్లుగా మాకు అన్న సముపార్జన కావాలి. అన్నమే ధర్మము. అన్నం ఉన్నవాడు ధర్మంగా ఉంటాడు, అన్నం లేనివాడు హింసకు పాల్పడుతుంటుంటాడు. కాబట్టి అధర్మ చరిత్ర నాకు లేకుండా ఉండాలి. అన్నం బహుకుర్వీత, అన్నాన్ని బాగా సంపాదించాలి, మనము తినాలి, అందరికీ అన్నం వితరణ చేయాలి అనేటువంటి వేద ప్రమాణాన్ని అనుసరించి వడిబియ్యము పోస్తూ ఉంటారు. అలాగనే హిందూ సాంప్రదాయంలో కూడా కన్యాదానం చేసి పంపించినప్పుడు ఒడిబియ్యం పోస్తారు. ఎందుకు అనగా అమ్మాయిని వివాహం చేసి ఇంటికి పంపిస్తాం, అక్కడ వెళ్ళగానే బియ్యం ఉంటాయో ఉండవో, ప్రాణం నిలబడాలి కాబట్టి ఇవి వండుకొని తినాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని రాబోయే కటకాన్ని నివారించుకోవడానికి ఈ ఒడిబియ్యం పోయటం అనేటువంటి జరుగుతుంది.
ఒడిబియ్యం వెనుక అంత అర్థం ఉందంటారు.
మహదార్థం ఉంది. దాని గురించి వ్యాఖ్యానం చెప్పాలి అంటే తెలంగాణలో ఒడిబియ్యము ఆడపిల్లకు పోయని తల్లిదండ్రులు ఈనాటి వరకు పుట్టలేరు, భవిష్యత్తులో కూడా పుట్టరు. అంతటి వైలక్ష్యం ఉన్నది కాబట్టి ఒడిబియ్యం చాలా అద్భుతమైనటువంటి ఒక భార్యాభర్తలని పవిత్రీకృతంగా దంపతి పూజను సగౌరవంగా చేసి ఒక పద్మశ్రీ లాంటి అవార్డు ఇవ్వటం ఎంత గొప్పదో, వడిబియ్యం పోయటం అనేటువంటిది అంత గొప్పదిగా మన తెలంగాణ ప్రజలు బాగా భావిస్తారు. ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో కూడా ఈ వడిబియ్యం పోయటం అనేటువంటిది ఉంది, కానీ వాళ్ళు పాటించరు, మనమే పాటిస్తాం.
అదే ఒడిబియ్యం కార్యక్రమాన్ని ఈ క్షేత్రంలో కూడా స్వామివారికి అనేది కూడా భక్తులు అంత భక్తితో చేస్తారు.
భక్తులు అంతా భక్తితో చేస్తారు.
Like and subscribe. Like and subscribe.